దేవునికి మహిమ కలుగునుగాక. మీ అందరికీ శుభాభివందనాలు తెలియజేస్తూ ఉన్నాము. ప్రియమైన దేవుని పిల్లలారా, ఈరోజు దేవుని వాక్యాన్ని చదువుకొని కొద్ది నిమిషాలు దేవుని మాటలు ఆలకించాలని ప్రేమతో తెలియజేస్తూ ఉన్నాము. బైబిల్ గ్రంథములో నుండి సామెతలు ఇరవై రెండవ అధ్యాయము నాలుగవ వచనాన్ని చదువుకుందాం. యెహోవా యందు భయభక్తులు కలిగి ఉండుట వినయమునకు ప్రతిఫలము, ఐశ్వర్యమును ఘనతయు జీవమును దాని వలన కలుగును. ప్రియమైన దేవుని పిల్లలారా, గమనించండి. ఈరోజు దేవుడు మనతో మాట్లాడుతున్నటువంటి ఈ వాక్య భాగాన్ని బట్టి మనము ఆయన సన్నిధిలో అనేకమైన విషయాలు నేర్చుకోవటానికి దేవుడు మనకు ఈ అవకాశాన్ని అనుగ్రహించారు. గమనించండి, ఐశ్వర్యం కావాలని, లేక ఘనత కావాలని, లేకపోతే మంచి జీవితం అంటే మంచి ప్రవర్తన కలిగి జీవించాలని మనం అందరం కూడా ఎన్నో ప్రయత్నాలు చేస్తూ ఉంటాం. అయితే వీటన్నిటికీ సమాధానం ఈరోజు చదువుకున్నటువంటి వాక్య భాగంలో దేవుడు మనకు అనుగ్రహిస్తూ ఉన్నాడు. అదేమిటంటే, దేవుని యందు భయభక్తులు కలిగి ఉండుట ద్వారా ఐశ్వర్యము, ఘనత, అలాగే జీవము ఇవన్నీ మనం సంపాదించుకుంటామని దేవుడు తెలియజేస్తూ ఉన్నాడు. అదే మొదటి వచనాన్ని మనం చదివితే, గొప్ప ఐశ్వర్యము కంటే మంచి పేరు అని రాయబడిందండి. ఈ లోకములో మంచి పేరు మనం కలిగి జీవించాలి అంటే కదా, దేవుని యందు భయభక్తులు కలిగి నడుచుకోవలసిన వారిమై ఉన్నామని ఈ నాలుగో వచనంలో మనకి తెలియజేయబడతా ఉంది. మొదటి వచనంలో గొప్ప ఐశ్వర్యము కంటే మంచి పేరు, ఈ లోకములో ఐశ్వర్యవంతులు అవ్వాలని ఎన్నో ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు, దాని కొరకు ఎంతో ప్రయాసపడుతూ ఉన్నారు, కష్టపడుతూ ఉన్నారు. అయితే దేవుని వాక్యం ఈ రోజు మనకేమని తెలియజేస్తూ ఉందంటే, దేవుని యందు భయభక్తులు కలిగి మనం ఈ లోకములో నడుచుకున్నప్పుడు మంచి పేరు వస్తుంది, ఐశ్వర్యము వస్తుంది, ఘనత వస్తుంది. జీవ మార్గము అంటే మనం నడిసే మార్గాన్ని అనేక మంది ఇష్టపడతారు. లేక మనం నడిసే మార్గము మనల్ని భూమి మీద ఆశీర్వాదకరంగా జీవింపజేసి ఆ పరలోకానికి నడిపించే మార్గముగా ఉంటుందని కూడా ఈ వచనంలో మనకి దేవుడు తెలియజేస్తూ ఉన్నాడు. కాబట్టి మంచి పేరు కావాలన్నా, ఐశ్వర్యము కావాలన్నా, ఘనత కావాలన్నా, నువ్వు నడిసే మార్గము మంచి మార్గమని చుట్టూ ఉన్నవారు నిన్ను చూసి పొగుడు కావాలన్నా దేవుని యందు భయభక్తులు కలిగి ఉండుట ఎంతో అవసరమై ఉన్నదని ఈరోజు ఈ వాక్యం ద్వారా దేవుడు మనకు తెలియజేస్తూ ఉన్నాడు. కాబట్టి దేవుని యందు భయభక్తులు కలిగి ఆయన త్రోవల యందు నడుసువారందరూ ధన్యులు అని కూడా బైబిల్ గ్రంథంలో రాయబడింది. కాబట్టి దేవుని యందు భయభక్తులు కలిగిన వారందరూ ఈనాడు వాళ్ళ పేర్లు మనం అనేక సార్లు చెప్పుకుంటూ ఉన్నాం. అటువంటి భయభక్తులతో ఈ లోకములో జీవించి దేవునికి ఇష్టమైనటువంటి మార్గములో మనం నడిచి ఐశ్వర్యము, ఘనత, మంచి పేరు కదా ఆయనకు ఇష్టమైన మార్గములో జీవించి అనేకులకు మనము ఆశీర్వాదకరంగా ఉండాలని మన తండ్రి అయిన దేవుడు కోరుకుంటున్నాడు. అటువంటి భయభక్తులతో మనం ఈ భూమి ఈ భూమి మీద జీవించి మరి భూమి మీద ఉన్నవారిని, మన చుట్టూ ఉన్నవారిని కదా సంతోషకరంగా మన ద్వారా వాళ్ళు సంతోషించే విధంగా జీవించి మన యొక్క జీవన యాత్రలో కొనసాగునట్లు ప్రభు కృప చూపాలని నేను ఆశపడుతూ ఉన్నాను. ప్రార్థన చేసుకుందాం. తండ్రి, నీకు వందనాలు. ఈ రోజున మాకు ఇచ్చిన ఈ శ్రేష్టమైన సందేశాన్ని బట్టి వందనాలు. అయ్యా, నీ యందు భయభక్తులు కలిగి ఉండటం ద్వారా అయ్యా మాకు ఎన్నో ఈ భూమి మీద అయ్యా మీరు సిద్ధపరిచినటువంటి మేలులు ఉన్నాయి. అవన్నీ మేము అనుభవించడానికి కృప చూపించి నీ మార్గంలో నడుచుకుంటూ అనేకులకు ప్రభువా నీ మార్గాన్ని చూపించే వారిగా మమ్మల్ని స్థిరపరచమని యేసునామమున అడుగుతున్నాము తండ్రి, ఆమేన్.